విద్యా సంస్థలో లోపాలను అధిగమించి విద్యార్థులను ఉన్నతమైన స్థానంలో ఉంచటమే వివేకానంద విద్యా సంస్థ లక్ష్యమని డైరెక్టర్ why Venkateswararao అన్నారు. ఆదివారం నాడు స్థానిక వివేకానంద జూనియర్ కళాశాలలో జరిగిన తల్లిదండ్రుల సమావేశంలో కళాశాల చైర్మన్ కెవి రమణారెడ్డి అధ్యక్షతతో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాలో ఉన్న లోపాలను కూడా తెలియజేస్తే సరిదిద్దుకుంటామని, అందుకు సహకరించాలని ఆయన తల్లిదండ్రులను కోరారు. అనంతరం ఇంటర్మీడియట్లో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమైన మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు శాలువాలతో సత్కరించి మెడల్స్ను, సర్టిఫికేట్లను అందజేశారు. అనంతరం సబ్జెక్టుల వారిగా అధ్యాపకుల ఆధ్వర్యంలో తల్లిదండ్రులు వారి పిల్లలు మార్కులు తెలుసుకునేందుకు ఆసక్తి కనబరిచారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు ప్రిన్సిపాల్, అధ్యాపక బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
థర్డ్ ర్యాంక్ అన్నట్టు మనస్వి, స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించినటువంటి మనస్విని రావాలని కోరుతున్నాను. ఆదిలక్ష్మి మరియు వాళ్ళ తల్లిదండ్రులు.
పేరు చెప్పండి సార్, పేరు చెప్పండి, పేరు చెప్పండి.
షేక్ షైనూర్ మిశ్రీ.
అందరూ ఇటు చూడండి.
మీ పిల్లలకు ప్రతినిత్యము నేను అందుబాటులో ఉన్నాను, నా ఆధ్వర్యంలో ఈ కళాశాల యొక్క మంచి బాగోగులు చూసుకుంటున్నానని మీ అందరి ముందు కళాశాల యొక్క ప్రగతిని వివరించినటువంటి కళాశాల ప్రిన్సిపాల్ అయినటువంటి కుమార్ సార్ గారికి, ఉన్నటువంటి కార్యక్రమాలు ప్రగతిని కానీ మీరందరూ చాలా గొప్పగా చెప్పారు. అయితే అవన్నీ కూడా లోపాలను చెప్పలేదు. మీరు లోపాలను చెప్పినప్పుడే కళాశాల అభివృద్ధి చెందడానికి కూడా ఆస్కారం ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే లోపాలను సరిదిద్దుకోకపోతే కళాశాల యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది. ఎందుకు కుంటుపడుతుందంటే ఆ లోపాన్ని సరిదిద్దుకుంటే పిల్లవాడికి కావాల్సినటువంటి మంచి చదువు ఏ లక్ష్యం కోసమైతే, ఏ లక్ష్య సాధన కోసమైతే మీ అందరూ ఆశించి నా కుమారుడు, నా కుమార్తె ఒక మంచి ఉన్నత స్థితిలో చూడాలి, ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని సాధించాలి, లేకంటే ఉన్నతమైనటువంటి ర్యాంకును సాధించాలని ఏ ఆశయంతో అయితే మీరు శ్రీ వివేకానంద జూనియర్ కళాశాలను ఎన్నుకున్నారో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి, ఆ లక్ష్య సాధన వైపు పయనించడానికి మాకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత సంవత్సరం చాలా మంది తల్లిదండ్రులు ఇట్లాగనే వచ్చారు, కొంత ఇబ్బంది కలిగింది పైన. అందుకని ఈ సంవత్సరం ఆ ఇబ్బంది కలగకూడదు, ఆ ఇబ్బంది లేకుండా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో తల్లిదండ్రుల సమావేశాన్ని నిర్వహించాలని ఈసారి మేము ఇక్కడ నిర్వహించడం జరిగింది కింద. అయితే గత సంవత్సరం పేరెంట్స్ కొన్ని విషయాలు మా దృష్టికి తీసుకొచ్చారు, మాలో ఉన్నటువంటి లోపాలను తీసుకొచ్చారు. సార్, మీ దగ్గర మ్యాథ్స్ బి సబ్జెక్ట్ సరిగా లేదు, మ్యాథ్స్ బి సబ్జెక్టును సరిగా బోధించే అధ్యాపకులు లేరు, మా విద్యార్థులకు సమస్యలు ఉన్నాయని మమ్మల్ని అందరూ కూడా ఆ రోజు అడగడం జరిగింది. మీరు అటువంటి కావాలి మాకు, అటువంటి నిలదీసే మనస్తత్వం ఉన్నటువంటి తల్లిదండ్రులు మమ్మల్ని నిలదీయాలి. అప్పుడే మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అభివృద్ధి పదంలో నడవడానికి, ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది.